ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియం వేదికగా బీసీలకు సామాజికంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42%ని కేబినెట్ ఆమోదించింది. ఇదే క్రమంలో ఈ రోజున నిరసన వ్యక్తం చేస్తూ, అంటే రానున్న రోజుల్లో దీన్ని ఒక చట్టబద్ధత కల్పించాలంటూ, చట్టబద్ధత ప్రకారంగానే ఈ యొక్క 42%ని అమలు చేయాలని చెప్పేసి వివిధ బీసీ సంఘాల నాయకులు అయితే ఇక్కడికి వచ్చారు. ఇదే క్రమంలో తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులైనటువంటి పృథ్వీరాజ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే జై తెలంగాణ.
ఏంటి ఈ రోజున ఉన్నటువంటి ఆడిటోరియంలో జరిగినటువంటి ఈ సభ, బీసీ ధూమ్ధామ్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
మమ్మల్ని పిలిచిందైతే 42% రిజర్వేషన్ అంశం మీద ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు, దాంట్లో ప్రభుత్వం కానీ ఆపోజిషన్ కానీ ఏం చేస్తున్నది ఏందనే దాని మీద ప్రజలకు తెలియజెప్పాలి, బీసీ సమాజానికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో జరుగుతున్నది ఈ ధూమ్ధామ్ అంతా. అంటే దీని ఆవశ్యకత ఏంటిది అసలు, బీసీ రిజర్వేషన్స్, వీళ్ళ హక్కులు, ఎంత జనాభా ఉంది. ఇప్పుడు మొన్ననే ఇక్కడ జనగణనలో కులగణన పెట్టిరు కదా, దాంట్లో 56% బీసీస్ ఉన్నాయని చెప్పని ఏదైతే చేసిండ్రో అది ఇప్పుడు 42% వీళ్ళు మేనిఫెస్టోలో ఏదైతే మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లు ఏదైతే రాహుల్ గాంధీ కావచ్చు, వాళ్ళు నేషనల్ లీడర్షిప్ వచ్చి ఇక్కడ డిక్లేర్ చేసిండ్రో దాన్ని ఇంప్లిమెంట్ చేసేటందుకు ఎంపెరికల్ డేటా ఏదైతే సర్వే చేసి వీళ్ళు డేటా తీసుకొచ్చారో ఆ డేటా ప్రకారంగా యాక్చువల్గా ఇప్పటికే 9th షెడ్యూల్లో పెట్టి ఇది వచ్చేది ఉండే, 9th schedule రాలేదు కనుక వీళ్ళు ఆర్డినెన్స్ నుంచి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తారు. కానీ యాక్చువల్గా గవర్నమెంట్ ఇప్పటికే ఢిల్లీకి పోయి జయలలిత లెక్క మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ మొత్తం పోయి, అడ్మినిస్ట్రేటివ్ పొలిటికల్ లీడర్షిప్ మొత్తం పోయి ఢిల్లీలో కూర్చొని జయలలిత ఎట్లయితే కూర్చున్నదో అట్లా పోయి ఆడ కూర్చొని దీన్ని 9th షెడ్యూల్లో పెట్టిపిచ్చి యాక్ట్ కనుక చేయిస్తే పార్లమెంట్లో పాస్ చేయించి చేసి ఉంటే ఇప్పుడు ఈ పంచాయతీలన్నీ ఉండకపోవు. అయితే ఇప్పుడు వీళ్ళు ఇది ఇచ్చిన తర్వాత కూడా కోర్టు ఎనీ టైం ఆపొచ్చు అనేది ఉన్నది. ఎవరు కోర్టుకు పోయినా కానీ ఇది ఆగుతుంది అనేది ఉన్నది, అది తెలుసు వాళ్ళకు కూడా తెలుసు. సో అట్లా జరగకుండా ఉంటే బాగుంటుండేది. ఇప్పుడు ఏమవుతుందంటే అన్ని బయట మాట్లాడితే అన్ని రాజకీయ పార్టీలు కానీ తీరా ఇంప్లిమెంటేషన్ కాడికి వచ్చే వరకు అందరు సమానంగానే ఉన్నారు. ఇది కూడా చాలా ఒత్తిడితో జరిగినటువంటి అంశం ఈ 42% అనేది కూడా.
అంటే congress party రానున్న స్థానిక ఎలక్షన్స్ ను దృష్టిలో ఉంచుకొని బీసీలని ఒక ఈ విధంగా కట్టడి చేయాలనే ఉద్దేశంతో ఆడుతున్న డ్రామా అనుకోవచ్చా?
మా సొంటోళ్ళం మేము ఫస్ట్ నుంచే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ 42% రిజర్వేషన్ లేనిది మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్కు పోవద్దు అని చెప్పని. సో ఆ ఒత్తిడికి ఈవెన్ రాహుల్ గాంధీ దగ్గర కూడా ఏదో కేక్ వాక్ జరగలేదు. వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టినంత మాత్రాన వీళ్ళు అమలు ఏం చేస్తలేరు. విపరీతమైన ఒత్తిడితోటి మీరు పల్లెలకు రాలేరు అని చెప్పని ఒత్తిడి ఏదైతే ఇక్కడ నుంచి ఇంటలెక్చువల్స్ నుంచి విభిన్న సంఘాల నుంచి అయితే ఒత్తిడి వచ్చిందో దాన్ని ఒత్తిడికి తలొగ్గి చేస్తున్నటువంటి పని. దీన్ని కూడా ప్రాపర్ జరగలే. వాస్తవం కూడా ఎంత రాజకీయాలు వాడుకుంటుంది వాళ్ళు చేసేదన్న ప్రేమ ఉండేది ఉంటే వాళ్ళ congress party నేషనల్ లెవెల్లో ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఇద్దరు బీసీలకు టికెట్లు ఇస్తా అన్నారు, కానీ ఇయ్యలే కదా వాళ్ళు.
అయ్యలే. సో అందుకని ఇది వాస్తవంగా అయితే ఒత్తిడిలో జరిగిందే. ఈ ఒత్తిడిలో జరిగేదాన్ని కూడా అమలు అయ్యేంత వరకు నమ్మకం అయితే లేదు ప్రస్తుతానికి.
అంటే కొన్ని రాష్ట్రాల్లో ఆర్డినెన్స్ ద్వారా కావచ్చు, జీవో ద్వారా కావచ్చు, ఈ యొక్క సామాజిక వర్గానికి రిజర్వేషన్ కేటాయిస్తే సుప్రీంకోర్టు కూడా కొట్టివేసే పరిస్థితి ఉంది. అయితే ఒక తమిళనాడులో మాత్రము 9th షెడ్యూల్లో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు, మీరేమంటారు?
అదే ఇప్పుడు ఇది కోర్టు పోతే పోతుంది, నిలిచేది కాదు ఇది. కోర్టు పోతే 100% పోతుంది. అదే కదా మేము మొత్తుకున్నది, అదే కదా. వీళ్ళు అక్కడనే యాక్చువల్గా వీళ్ళు దీన్ని ప్రాపర్గా కనుక చేసి 9th షెడ్యూల్లో కనుక పెట్టించుకుని ఉండదు ఉంటే కోర్టులో ఇంటర్ఫియరెన్స్ ఉండదు, కోర్టులు కూడా ఏం చేయలేని సిచ్యువేషన్లో. అది మాత్రం ఇప్పుడు ఏం కనబడతలేదు. ఇప్పుడు ఏదో తూతూ మంత్రం తుమకాయ మంత్రం లెక్క ఒకటి చేసేసి అయితే పడేసిండ్రు. అది ఆర్డినెన్స్ గిడినెన్స్ అని కానీ పెద్ద అది ఏదో ఆర్డినెన్స్ రాగానే వీళ్ళు ఏందో సంకలు ఎగరేసుకొని దండలు వేసుకొని పూలారులు వేసుకొని జై జిందాబాద్ కొట్టి వాడు డప్పు కొడుతున్నాడు, వాడు మాదే అంటున్నాడు, వాడు గులాలు చల్లుకుంటారు, ఎంత డ్రామాలు చేస్తారు వీళ్ళంతా. కానీ ఇది కోర్టులో నిలిచేది కాదు. కోర్టులో నిలవాలి వీళ్ళకు నిజాయితీగా అనుకుంటేది అంటే మొత్తం ఎంటైర్ పార్టీ మొత్తం congress party నేషనల్ లెవెల్లో ఒక డిసిషన్ తీసుకొని వాళ్ళందరూ ఎంపీలు పోయి ఆడ ఢిల్లీలో రోడ్ల మీద జంతర్ మంతరో లేకపోతే ప్రధానమంత్రి ఇంటికాడనో యానన్నా పోయి కూర్చొని దీక్షలు అవి చేసి ఫైట్ చేస్తే అప్పుడు ఏదన్నా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఏమైనా చేస్తుంది. ఆ స్ట్రగుల్ అయితే చేయాల్సిన అవసరం ఉంది కదా. వాళ్ళు ఏదో national party, national ruling party ఉన్న బీజేపీ కూడా ఏదో వీళ్ళు పంపించగానే చేస్తారనేది అయితే ఏం లేదు, అట్లేం లేదు. వాళ్ళు కూడా చేసేందుకు ఏం సిద్ధంగా లేరు. అందుకని ఏంటంటే ఇది స్ట్రగుల్తోనే కావాలి, ఇది ఏదో ఉట్టిదే ఇప్పుడు ఇది తీసుకొచ్చేది మాత్రం కానీ ఏదో ఒక ఆధారం అయితే ఉన్నది కదా అని చెప్పుకుంటందుకు అక్కడికి వస్తుంది. కానీ నిజంగా మాత్రం 9th షెడ్యూల్లో పెట్టండి ఇది అమలు కాదు.
రాత్రికి రాత్రి ఈడబ్ల్యూఎస్ని సవరణ 10% రిజర్వేషన్ కల్పించినటువంటి ప్రభుత్వము ఈ యొక్క బీసీల పరంగా చూసినట్లయితే 42% ఏ విధంగా కల్పించట్లేదు మరి?
అవునంటే వాళ్ళు కావాల్సుకునే అన్ని వాళ్ళు చేసుకుంటారు కదా. పేదోనికి కావాల్సిన నిజంగా ఎవరికైతే అక్కడికి ఉండాలో, నిజంగా ఏ రిజర్వేషన్కి ఎవరైతే నిజంగా అర్హులో వాళ్ళకు మాత్రం చేసేందుకు వీళ్ళకు పానం ధరిస్తలేదు. ఇప్పటివరకు అసలు బీసీ సెన్సెస్ లేవు కదా, బీసీ సెన్సెస్ లేవు కదా. ఆ బీసీ సెన్సెస్ గురించే కదా ఇప్పుడు ఈ పంచాయతీ అంతా.
ఇది చూస్తున్నాం, బీసీలకి సరైనటువంటి న్యాయం జరగట్లేదు. కాకపోతే ఇది చట్టబద్ధత కల్పించాలంటే రాజ్యాంగ సవరణ ద్వారా 42%ని 9th షెడ్యూల్లో చేర్చి బీసీలకు న్యాయం చేయాలి. కానీ ఇది నామమాత్రంగా రానున్న స్థానిక ఎలక్షన్స్ దృష్టిలో ఉంచుకొని బీసీలని అన్యాయం చేసే దిశలను రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని చెప్పేసి కూడా తెలంగాణ క్రాంతిదళ్ వ్యవస్థాపకులు పృథ్వీరాజ్ మాటల్లో విన్నాము. చూస్తూనే ఉండండి. కెమెరామ్యాన్ అరుణ్తో నేను మీ గంగాధర్. నమస్తే, Kaizer News.